Rice water skin, hair రెండింటికి మంచిదే. హెయిర్ విషయానికి వస్తే రైస్ వాటర్ను క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల జుట్టు బలంగా మెరుస్తూ ఆరోగ్యంగా ఉంటుంది. హెయిర్కు rice water ఉపయోగించడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. రైస్ వాటర్లో అమినో యాసిడ్స్, విటమిన్, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి మీ జుట్టుకు పోషణిస్తాయి, జుట్టు కుదుళ్లను బలోపేతం చేస్తాయి, జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. రైస్ వాటర్లో ఉండే ప్రోటీన్లు జుట్టు సాగేందుకు, మృదువైన ఆకృతికి దోహదం చేస్తాయి, పెలుసుదనాన్ని తగ్గిస్తాయి. రైస్ వాటర్లో ఉండే పోషకాలు, అమైనో ఆమ్లాలు, విటమిన్లు జుట్టు హెల్త్ను మెరుగుపరుస్తాయి. rice water హెయిర్కు సహజమైన మెరుపును జోడిస్తుంది, జుట్టు షైన్గా ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఇందులోని విటమిన్లు, ఖనిజాలు జుట్టు క్యూటికల్ చుట్టూ రక్షిత పొరను ఏర్పరుస్తాయి. తలపై చికాకును తగ్గించే గుణాలు రైస్ వాటర్లో ఉన్నాయి. సెన్సిటివ్ స్కాల్ప్ ఉన్న వ్యక్తులకు ఇది చాలా ఉపయోగకరం. Rice water scalp pH balance సహాయపడుతుంది, జిడ్డు లేదా పొడిబారడాన్ని నివారిస్తుంది. అరకప్పు బియ్యాన్ని కడిగి ఒకటి నుంచి రెండు కప్పుల నీటిలో కనీసం రెండు గంటలు లేదా రాత్రిపూట నానబెట్టండి. నీటిని వడకట్టి బియ్యం వేరు చేయండి. నీటిని ఐదు పది నిమిషాలు వేడి చేయండి. అనంతరం ఆ నీటిని అరగంట సేపు అలాగే ఉంచండి. ఈ రైస్ వాటర్ను మీ జుట్టుకు కుదుల నుంచి అప్లై చేయండి. రైస్ వాటర్తో హెయిర్ను రిన్స్ చేసి ఐదు పది నిమిషాల పాటు మసాజ్ చేయండి. పది పది నుంచి ఇరవై నిమిషాల తర్వాత హెయిర్ వాష్ చేసుకోండి. rice water అప్లై చేసిన తర్వాత మీ జుట్టును ఎక్కువసేపు ఆరనివ్వండి. బెస్ట్ రిజల్ట్ కోసం కనీసం వారానికి ఒకసారైనా రైస్ వాటర్ని ఈ విధంగా ఉపయోగించండి.